ఎప్పుడైతే పరిశుద్ధాత్మ యందలి ఆనందం ఎప్పుడు వస్తుందో తెలుసా? అయ్యా, నా యొక్క సంఘము అనగా నీ శరీరంలో నీ రాజ్యం వెతకడం అంటే వెతుకుతున్నప్పుడు, అయ్యో నా సహోదరుడు తప్పిపోయాడు, నా సహోదరుడు పోగొట్టుకున్నాడు, నా సహోదరుడు చనిపోయాడు. ఈ మూడు విషయాలు ఎవరికైతే ఉంటాయో వారు ఎదురు ఇతరుల కొరకు మాదిరికరంగా మార్చబడగలరు. ఎలాగయ్యా ఎలాగయ్యా వెతకడము? వంద మంది ఉన్నారు, వాడు తప్పిపోయాడు. ఎక్కడి నుంచి తప్పిపోయాడు? సంఘములో ఉండి వంద మంది గొర్రెలు, సంఘములో సమూహం విశ్వాసులు తప్పిపోయాడు. ఒక కాపరి స్వభావం ఉండాలి మనకి. ఇతరులకు మాదిరికరమైన జీవితము ఎక్కడ చూపిస్తుందంటే మొదట కాపరి యొక్క స్వభావాన్ని జ్ఞాపకం చేస్తుంది. మనము మన సంఘములో ఉన్నటువంటి వారు ఎవరైనా తప్పిపోతే, త్రోవ తప్పిపోయాడయ్యా, బాగా వచ్చేవాడు దేవుని మందిరానికి, చక్కగా పరిచర్యలో పాల్గొనేవాడయ్యా, మాతో కలిసి పాటలు సువార్తకు వచ్చేవాడయ్యా.